Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి 1వ తారీఖు 2026. మళ్ళీ హవేరి మార్కెట్కి అయితే రావడం జరిగింది గురువారం. ఇక్కడ మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. మళ్ళీ ఇలా మార్కెట్ ఏ విధంగా అయితే నడుస్తుంది అనేది చూద్దాము. మళ్ళీ మన రైతు సోదరులందరికీ జనవరి శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ ఈ వారము అనుకుందాము, ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారనేది. మళ్ళీ ధరల విషయానికి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఈ కాడి వస్తున్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. ಏನ್ ಹೇಳ್ದೆ ಯಜಮಾನ? 1.30. ಅಲ್ಲ, 1,30,000 అని చెప్తున్నారు, కడమలుపులంట. నెంబర్ 1గా అయితే ఉన్నాయి కాడి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి. ఇక్కడ రైతులైతే ఎవరు లేరు అడిగేదానికి. ನಿಮ್ಮ ಅಣ್ಣ ಏನು ಹೇಳ್ದಪ್ಪ? ಅಣ್ಣ, ಏನು ಹೇಳ್ದೆ? ರೇಟ್ ಏನು ಹೇಳ್ದೆ?
1.40 ಹೇಳ್ತೇನೆ.
ಒಂದು?
40.
ಅಲ್ಲು?
ಅಲ್ಲ, ಅಲ್ಲ, ಕಡೆ ಅಲ್ಲ.
ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವು?
ಕೂಡ ಖಾತ್ರಿ ಅಣ್ಣ.
ಖಾತ್ರಿ ಇದಾವೆ. ಯಾವ ಊರು ನಿಮ್ದು?
ನಮ್ದು ಅಲ್ವಾಗಲ್ಲ.
ಅಲ್ವಾಗ್ಲೆ. ನಿಮ್ಮ ಹೆಸರು?
ಮಂಜುನಾಥ್.
ಮಂಜುನಾಥ್. 1.60?
1.40.
1.40. ಉಡಕ್ಕೆ ಚಂದ ಗೊತ್ತವ. ನಿನ್ನ ನಂಬರ್ ಹೇಳು.
8861.
ಹಾಂ.
67472.
ಹಾಂ. 2?
26.
26. 1,45,000 చెప్తున్నాడు ఈ కాడి. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్పినాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ కాడి చూడండి, దూడ్లు పైకి అయితే ఉన్నాయి. ఈ కాడి చూడండి ఏ విధంగా ఉంటుందో. ಏನು ಹೇಳ್ದೆ ಅಣ್ಣ ಇವು? ಅಣ್ಣ, ಏನು ಹೇಳ್ದಿವು? 1.45. 1.45 ಅಂತ, 1,45,000 చెప్తున్నాడు చూడండి.